హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పేపర్ అటుకులతో మిక్చర్ అండి. మన ఇంట్లో ఏదైనా ఒకేషన్ ఉన్నా, మనం ఏదైనా ట్రిప్కి వెళ్ళాలి అనుకున్నా ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయండి. అలాగే మన ఇంట్లో పిల్లలకి చేసి ఇస్తే కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా రోజులు నిల్వ ఉంటాయి. అలాగే ఈ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దామా ఫ్రెండ్స్. హాఫ్ కేజీ వరకు పేపర్ అటుకులను అయితే నేను తీసుకున్నానండి. వీటిని ముందుగా ఒక పెద్ద బాండీలో వేసి పెట్టుకున్నాను. తర్వాత మన దగ్గర జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెల్లో కొన్ని కొన్ని ఇలా వేసుకొని ఇలా జల్లించి తీసుకున్నానండి. ఇలా జల్లించడం వల్ల ఇందులో ఉన్న పొడి మొత్తం ప్లేట్లోకి పడిపోతుందండి. చూడండి, ఇలా బాగా జల్లించుకోవాలి. చూడండి, ఒకసారి జల్లించడం వల్ల ఇంత పౌడర్ అనేది వచ్చింది. అలాగే మొత్తాన్ని జల్లించుకొని తీసుకోవాలండి. మనకి ఇలా జల్లించడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ పీల్చకుండా ఉంటుందండి. ఈ పొడి ఉంటే అందులో ఎక్కువగా పీల్చేసుకుంటుంది ఆయిల్ని, అందుకే ఇలా జల్లించి తీసుకోవాలి అని అంటున్నానండి. తర్వాత ఇలా జల్లించిన అటుకులని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ అటుకుల చుడవాలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు అది ప్రిపేర్ చేసుకుంటున్నాం మనము. ఇలా రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా బాగా దంచుకోవాలండి. ఒకవేళ మీరు మిక్సీకి పట్టుకున్నా పర్లేదండి. ఇలా పేస్ట్ లాగా అయితే తయారు చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా అయినా దంచుకోవచ్చు, లేకపోతే మిక్సీకైనా వేసుకుని కాసేపు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పెద్ద బాండీని పెట్టుకొని అందులో కొద్ది కొద్దిగా అటుకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అటుకులు అనేవి మనం ముట్టుకుంటే విరిగిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన అటుకులని వేరే బౌల్లోకి వేసేసుకోవాలండి. తర్వాత మిగతా అటుకులను కూడా ఇలాగే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని అటుకులను ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. అదే బాండీలోకి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగు గరిటెల ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఇలా కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ ఆవాలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆరు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసుకోవాలండి. పల్లీలు కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి ఇందాక దంచిపెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్టుని వేసి బాగా కలపాలండి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. లాస్ట్గా మనం ఇందులోకి పుట్నాల పప్పులు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా పుట్నాల పప్పు అనేది మనం లాస్ట్లోనే వేసుకోవాలి.
ఒక కప్పు కార్న్ఫ్లేక్స్ని తీసుకొని ఆయిల్ని కొంచెం సైడ్కి అనుకొని ఇందులో ఫ్రై చేసుకోవాలండి. ఇది మీ ఆప్షనల్. ఇలా అటుకుల్లోకి కార్న్ఫ్లేక్స్ వేయడం వల్ల ఇంకా మంచి టేస్ట్ వస్తుందని నేను ఇలా చేస్తానండి. ఇలా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న అటుకుల్లోకి ఇలా వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే అటుకుల చుడువ అయితే తయారయ్యిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులోకి ఇవన్నీ వేయడం వల్ల ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.